హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు polity సబ్జెక్ట్లో, indian polity సబ్జెక్ట్లో కరెంట్కి రిలేటెడ్గా, కరెంట్ polity కి రిలేటెడ్గా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే పదమూడవ ప్రశ్న చూడండి. ప్రస్తుత లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎప్పటి వరకు మార్పు చేయడం కుదరదు అని, ఏ సంవత్సరం వరకు కుదరదు అని చెప్పి చెప్పడం జరిగినది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఆరు వరకు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య ఏ జనాభా లెక్కల ఆధారంగా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా నిర్ణయించడం జరిగినది. అయితే ఈ జనాభా లెక్కల ఆధారంగానే మనకు ఎందుకు ఈ యొక్క లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య నిర్ణయించడం జరిగింది, తర్వాత ఎందుకు మార్పు చేయలేదు అంటే ప్రధాన కారణం చెప్పాలంటే ఉత్తర భారతదేశంలో జనాభా పెరుగుతూ ఉంది. దక్షిణ భారతదేశంలో భారత ప్రభుత్వం మరియు ఇతర భారత ప్రభుత్వాన్ని నిర్ణయించిన నిబంధనలకు అనుగుణంగా జనాభాను కంట్రోల్ చేయడం జరిగింది. ఉత్తర భారతదేశంలో అది కంట్రోల్ చేయలేదు. కానీ ఇక్కడ ప్రభుత్వం అనుసరించిన విధానాలను ఫాలో అవడం వల్ల జనాభా కంట్రోల్ కంట్రోల్ అయింది కదా. సో అందు కారణం చేత ఇక్కడ సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశ రాష్ట్రాలు నష్టపోకూడదు అనే ఒక కారణంతో ఈ యొక్క పార్లమెంట్ మరియు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగానే నిర్ణయించడం జరిగినది. సో మనకు ఆ విధంగా కూడా ప్రశ్న ఇచ్చే అవకాశం ఉంటుంది, అది గమనించండి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న చూడండి. రాజ్యసభకు నామినేట్ అయిన మొదటి మహిళ. రాజ్యసభకు నామినేట్ అయిన మొదటి మహిళ ఎవరు అంటే ఆన్సర్ రుక్మిణి అరుండేల్. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, రాజ్యసభలో తొలి మహిళా సెక్రటరీ జనరల్గా పనిచేసింది ఎవరు? రాజ్యసభలో తొలి మహిళా సెక్రటరీ జనరల్గా పనిచేసింది ఎవరు? ఆన్సర్ స్నేహలత శ్రీవాత్సవ్. స్నేహలత శ్రీవాత్సవ్. నెక్స్ట్ పదహారవ ప్రశ్న, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరు సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఆధార్ ఈ క్రింది వానిలో దేనికి తప్పనిసరి? చూడండి, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరు సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఆధార్ ఈ క్రింది వానిలో దేనికి తప్పనిసరి? ఆప్షన్స్ చూడండి, పాన్ కార్డు పొందడానికి, ఆదాయ పన్ను రిటర్న్స్కు, ప్రభుత్వ రాయితీలు పొందడానికి.
ఆప్షన్ డి పైవన్యూ. సో ఈ మూడింటిని ఈ మూడింటికి తప్పనిసరి అని చెప్పి సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరున తీర్పునివ్వడం జరిగినది. పాన్ కార్డు పొందడానికి కానీ, ఆదాయ పన్ను రిటర్న్స్ కానీ, ప్రభుత్వ రాయితీలు పొందడానికి కానీ ఆధార్ తప్పనిసరి అని చెప్పి తీర్పునివ్వడం జరిగినది. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, తలాక్ చట్టము ముస్లిం మహిళల వివాహ హక్కుల పరిరక్షణ చట్టం ఎప్పుడు భారత పార్లమెంట్ ఆమోదించింది? చూడండి, తలాక్ చట్టము ముస్లిం మహిళల వివాహ హక్కులు పరిరక్షణ చట్టము, ఈ యొక్క చట్టాన్ని భారత పార్లమెంట్ ఎప్పుడు రూపొందించింది? ఆన్సర్ రెండు వేల పంతొమ్మిది. దీన్నే మనం ట్రిపుల్ తలాక్ అంటాం కదా అది. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, రెండు వేల పదిహేడు నవంబర్లో అంతర్జాతీయ న్యాయస్థానంలో సభ్యుడిగా రెండవసారి ఎంపికైన భారతీయుడు ఎవరు? రెండు వేల పదిహేడు నవంబర్లో అంతర్జాతీయ న్యాయస్థానంలో సభ్యుడిగా రెండవసారి ఎంపికైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ దల్వీస్ భండారి. దల్వీస్ భండారి. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, రెండు వేల పదిహేడు నవంబర్లో చట్టసభల ప్రతినిధులపై పెండింగ్లో ఉన్న క్రిమినల్ కేసులు సత్వర విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలంటూ కేంద్రాన్ని ఆదేశించిన వారు ఎవరు? ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్రాన్ని ఆదేశించినది ఎవరు? Answer supreme court. Important ఇది. చట్టసభల ప్రతినిధులపై పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క క్రిమినల్ కేసులు సత్వర విచారణ కొరకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్రాన్ని ఆదేశించినది ఎవరు అంటే సుప్రీంకోర్టు. ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న చూడండి, నూట ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిది రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో మార్చించినది? నూట ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిది రాజ్యాంగంలో ఏ షెడ్యూల్ మార్పులకు సంబంధించినది? ఆన్సర్ ఆరవ షెడ్యూల్కు సంబంధించినది. నెక్స్ట్ ఇరవై ఒకటవ ప్రశ్న చూడండి, రెండు వేల ఇరవై రెండు రాష్ట్రపతి ఎన్నికల్లో ఏపీ మరియు తెలంగాణ ఎమ్మెల్యేల ఓటు విలువ ఎంత? రెండు వేల ఇరవై రెండు రాష్ట్రపతి ఎన్నికలలో ఏపీ మరియు తెలంగాణ ఎమ్మెల్యేల ఓటు విలువ ఎంత?
ఆన్సర్ నూట యాభై తొమ్మిది. ఏపీ నూట యాభై తొమ్మిది, తెలంగాణ నూట ముప్పై రెండు, వన్ థర్టీ టూ. చూడండి, Telangana one thirty two, A P one thirty nine, Telangana one thirty two. అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, రాష్ట్రపతి ఎన్నికలను నిర్వహించేది ఎవరు అంటే ఎలక్టోరల్ కాలేజ్. రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చే పాల్గొనే వాళ్ళు ఎవరు అంటే అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు మరియు ఎలక్టెడ్ మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్స్. నా ఇక్కడ పాల్గొనని వారు ఎవరు అని చెప్పి మనకు ఒక్కోసారి ప్రశ్న అడుగుతుంటారు. పాల్గొనని వారు ఎవరు రాష్ట్రపతి ఎన్నికల్లో అంటే రాష్ట్రపతి చే నామినేట్ అయ్యే పార్లమెంట్ సభ్యులు మాత్రం పాల్గొనరు. మిగతా ఎన్నికైన పార్లమెంట్ సభ్యులు, అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా మనకు రాష్ట్రపతి ఎన్నికల్లో పాలు పంచుకో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్నికలను కండక్ట్ చేసేది ఎవరు అంటే ఎలక్టోరల్ కాలేజ్. ఈ యొక్క రాష్ట్రపతి ఎన్నికల వివాదాలను పరిష్కరించేది ఎవరు అంటే సుప్రీంకోర్టు. వాటికి రిలేటెడ్గా ఆ విధంగా ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రపతిని తొలగించే తీర్మానం ఏది అంటే మహాభియోగ తీర్మానం అంటాం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న ఇరవై రెండో ప్రశ్న చూడండి. రెండు వేల పదిహేడు డిసెంబర్లో సుప్రీంకోర్టు దివ్యాంగులకు అన్ని ప్రభుత్వ సాయం ద్వారా నడిచే ఉన్నత విద్యా సంస్థలలో ప్రవేశాల రిజర్వేషన్ల శాతం ఎంత శాతం అమలు చేయాలని పేర్కొన్నది? చూడండి, దివ్యాంగులు అనే కంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ అని చెప్పి మనకు కొత్త పదాన్ని కూడా తీసుకురావడం జరిగినది. ఈ యొక్క డిఫరెంట్లీ ఏబుల్డ్ లేదా విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వ సహాయం ద్వారా నడిచే అన్ని ఉన్నత విద్యా సంస్థలలో ప్రవేశాలలో రిజర్వేషన్లు ఎంత శాతం అమలు చేయాలని పేర్కొన్నది? ఆన్సర్ ఐదు శాతము, ఫైవ్ పర్సెంట్. ఉన్నత విద్యా సంస్థల ఉన్నత విద్యా సంస్థల ప్రవేశాల్లో రిజర్వేషన్ల శాతం ఎంత అంటే ఐదు శాతము. నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్న, భారతదేశంలో ఇరవై ఐదవ హైకోర్టు ఏది? భారతదేశంలో ఇరవై ఐదవ హైకోర్టు ఏది? Answer Amaravati high court, Andhra Pradesh. Next ఇరవై నాలుగవ ప్రశ్న, రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై రెండున సుప్రీంకోర్టు కేహర్ ధర్మాసనము దేనికి సంబంధించినది? చూడండి, రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై రెండున సుప్రీంకోర్టు కేహర్ ధర్మాసనము దేనికి దేనిని నిషేధించినది?
ఆన్సర్ తలాక్. తలాక్ చూడండి, తలాక్ ఏ బిద్దత్ దీనిని నిషేధించడం జరిగినది. ఏ ధర్మాసనము అంటే కేహర్ ధర్మాసనము. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, ఇరవై ఆరో ప్రశ్న చూడండి. రెండు వేల పదిహేడు రైట్ టు ప్రైవసీ చూడండి, రెండు వేల పదిహేడు రైట్ టు ప్రైవసీ జీవించే హక్కులో భాగమని తీర్పునిచ్చిన తొమ్మిది మంది సుప్రీంకోర్టు సుప్రీం ధర్మాసనానికి నేతృత్వం వహించినది ఎవరు? చూడండి, టూ థౌజండ్ సెవెంటీన్ రెండు వేల పదిహేడు రైట్ టు ప్రైవసీ జీవించే హక్కులో భాగమని తీర్పునిచ్చిన తొమ్మిది మంది సుప్రీం ధర్మాసనానికి నేతృత్వం వహించినది ఎవరు? Answer justice Khehar. Next ఇరవై ఏడో ప్రశ్న చూడండి, ఇరవై ఏడో ప్రశ్న చూడండి. ఒక ఈవీఎంలో గరిష్టంగా ఉండే ఓట్ల పరిమితి ఎంత? ఒక ఈవీఎంలో గరిష్టంగా ఉండే ఓట్ల పరిమితి ఎంత? ఆన్సర్ మూడు వేల రెండు వందల అరవై. సారీ సారీ ఒక ఈవీఎంలో గరిష్టంగా ఉండే ఓట్ల పరిమితి ఎంత అంటే మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న చూడండి. రెండు వేల పదిహేడులో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నూట ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ బిల్లు ఏ కమిషన్కు రాజ్యాంగ భద్రత కల్పించడానికి సంబంధించినది? చూడండి, రెండు వేల పదిహేడులో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నూట ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ బిల్లు ఏ కమిషన్కు రాజ్యాంగ? ఆన్సర్ ఆప్షన్ సి, సామాజికంగా మరియు విద్యాపరంగా జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కు సంబంధించినది నూట ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ bill. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you to all.